హాయ్ అండి, నేను నరేష్, PrumoLET Skill Builders నుంచి. ఈరోజు మన దగ్గరికి బ్లూ స్టార్ పీసీబీ వచ్చింది. ఈ పీసీబీ ఆల్రెడీ వేరే చోటుకి వెళ్ళి కాదని చెప్పేసి వదిలేశారు. దీన్ని కనుక చెక్ చేస్తే దీంట్లో ఐపీఎం పోయింది, ఐజీబీటీ పోయింది. ఒకసారి మీరు చూడొచ్చు చూడొచ్చు మీరు మీరు చూసినట్టయితే లో సైడ్ ఐజీబీటీస్ షార్ట్ ఉన్నాయి ఈ ఐపీఎంలో. ఐజీబీటీ చూడండి, ఐజీబీటీ కూడా షార్ట్ ఉంది. ఇప్పుడు మనం ఈ పీసీబీని రిపేర్ చేయబోతున్నాం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే షంట్ రెసిస్టర్ కూడా బ్రేక్ అయి ఉంది. మీరు చూడండి, షంట్ రెసిస్టర్ కూడా ఇక్కడ బ్రేక్ అయ్యి ఉంది. సో ఇప్పుడు మనం ఐపీఎం మార్చబోతున్నాం, ఐజీబీటీ, అలాగే దీంట్లోకి ఎలుక కూడా వెళ్ళినట్టుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం ఈ ఏరియా అంతా డ్యామేజ్ ఉంది. సో ఇది కూడా మనం రిపేర్ చేయబోతున్నాం. ఫస్ట్ దీన్ని మనం క్యాబినెట్లోంచి బయటికి తీసేద్దాం. ఇప్పుడు ఐపీఎంని డీసోల్డర్ చేద్దాం.
మీరు కట్ చేసి కూడా ఐపీఎంని ఈజీగా తీయొచ్చండి. కానీ ఏంటంటే మీకు ఇలా కూడా ఎలా రిమూవ్ చేయొచ్చు, ఒక్కొక్కసారి మీకు ఐపీఎం హై సైడ్ ప్రాబ్లమ్స్ ఉండకపోవచ్చు, ఇంటర్నల్ డ్రైవ్ ఫాల్ట్స్ ఉన్నప్పుడు మీకు డౌట్ఫుల్గా రిమూవ్ చేయాలి. అలాంటప్పుడు ఐపీఎం నీట్గా చేయాలి రిమూవ్. సో అందుకని మీకు చూపిస్తున్నా ఇట్లా చేయొచ్చు అని. P S S fifteen S nine two F six number ఇది. సో మనం దీని ప్లేస్లో P S S thirty S nine two F six వేద్దాం. ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ యాంపియరే. సో మనం ఏం చేస్తామంటే ఇక్కడ థర్టీ యాంపియర్ ఐపీఎంసే పెట్టుకుంటాం. సో ఏ మోడల్కైనా కూడా ఫిఫ్టీన్ అయినా ట్వంటీ అయినా కూడా థర్టీ యాంపియర్ తెస్తాం. ముందు దీంట్లో ఉన్న మిగిలిన ప్రాబ్లమ్స్ అన్ని రిజాల్వ్ చేసి కంట్రోలర్ ఎలా ఉందో ఒకసారి చూసుకుని ఆ తర్వాత ఐపీఎం ఐజీబీటీస్ అన్ని కొత్త చేద్దాం. దీంట్లో ఉన్న ఐజీబీటీ ఇదండి, K forty B sixty five H two A, చూడొచ్చు మీరు నంబరు. దీన్ని మంచిగా క్లీన్ చేసుకుందాం పీసీబీని. ఇప్పుడు మీరు అందరూ చూడొచ్చు పీసీబీ మంచిగా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి ఆన్ చేసి చూద్దాం. దానికన్నా ముందు ఒకసారి ఐపీఎం ఏదైతే మనం డీషోల్డర్ చేసామో అవన్నీ షార్ట్ ఉన్నాయి, ఓపెన్ చేసుకుందాం. ఎస్, ఇప్పుడు మీరు చూడొచ్చు కంట్రోలర్ అయితే ఆన్ అయింది, దీంట్లో ఉన్న రిలే కూడా ఆన్ అయింది. తర్వాత దీంట్లో ఐపీఎం ఐజీబీటీ రెండు రీప్లేస్ చేసి లో టెస్ట్ కూడా చేద్దాం.
ఒకసారి బూట్ స్ట్రాప్ సర్క్యూట్స్ ఎట్లా ఉన్నాయో చూద్దాం.
Centre V C C, centre V C C కదా, గ్రౌండ్ విసిసి
మీరు ఇక్కడ చూడొచ్చు, బూట్ స్ట్రాప్లో ఈ రెండు డయోడ్లు డ్యామేజ్ ఉన్నాయి.
చూడండి.
అట్లాగే కనుక ఐపీఎం వేసేసి ఉంటే మళ్ళీ ఆన్ కాదండి కంప్రెషర్, మళ్ళీ ఐపీఎం పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ ఈ రెండు డయోడ్స్ రీప్లేస్ చేద్దాం. ఇప్పుడు బూట్ స్ట్రాప్ సర్క్యూట్ ఓకే అయిందండి. నెక్స్ట్ షంట్ సర్క్యూట్, ప్రాబ్లం ఉన్న షంట్ రెసిస్టర్ చూద్దామండి.
ఇప్పుడు ఐపీఎం ఐజీబీటీ మొత్తం షోల్డరింగ్ చేద్దాం. తర్వాత మనం లోడ్ టెస్ట్ చేద్దాం. ఇప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేద్దాం, పిన్స్ ఏమన్నా షార్ట్ అయినాయా షోల్డరింగ్ చేసేటప్పుడు. ఇప్పుడు ఒకసారి పీసీబీని నార్మల్గా ఆన్ చేసి చూద్దాం. ఇప్పుడు ఆన్ అయిందండి పీసీబీ. ఇప్పుడు లోడ్ టెస్ట్ చేద్దాం. కంట్రోలర్ నుంచి ఐపీఎంకి వెళ్ళే సిగ్నల్స్ కూడా సిగ్నల్స్ రెసిస్టర్స్ కూడా బాగానే ఉన్నాయి. ये आई कंट्रोलर से जो आईपीएम को सिग्नल जाते हैं जी, वो रेसिस्टर्स भी सही है। These resistor also good, there is no fault. Load connect చేస్తున్నాం ఇప్పుడు మనం.
మూడా?
ఆన్ చేసామండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, display, indoor motor, outdoor motor. ఇప్పుడు మీరు చూడొచ్చండి, అవుట్డోర్ మోటార్ రన్ అవుతుంది, ఇండోర్ మోటార్ రన్ అవుతుంది. ఇంతకుముందు రన్ కాలేదు. రీజన్ ఏంటంటే గ్రౌండ్ అనేది ఎస్ఎంపిఎస్ నుంచి ఇక్కడ నుంచి ఎస్ఎంపిఎస్ సెకండరీకి ఉన్న గ్రౌండ్ ఓపెన్ అయిందండి. దానివల్ల ఇది ఆన్ కాలేదు ఇంతకుముందు. ఇప్పుడు మనం చెక్ చేస్తే ఇది ఫాల్ట్ ఐడెంటిఫై అయింది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఒక జంపర్ అయితే వేసాము. ఇప్పుడు మనకి పీసీబీ రన్ అవుతుంది. మీరు యాంప్స్ చూడొచ్చు, టూ పాయింట్ నైన్ యాంప్స్ తీసుకుంటుందండి. ఇప్పుడు కనబడుతుంది అనుకుంటున్నాను మీకు. చూసారు కదా, టూ పాయింట్ నైన్ యాంప్స్ తీసుకుంటుంది. డీసీ వోల్టేజ్ చూస్తే త్రీ నైంటీ వోల్ట్స్ మెయింటైన్ అవుతుంది. గేట్ సిగ్నల్ చూడండి, gate voltage seven point one four ఉంది. సో బేసిక్గా అక్కడ మనకి పల్స్ ఉంటాయి, పీడబ్ల్యూఎం. సో ఇట్లా మీరు ఏ ప్రాబ్లం అయినా కూడా నెమ్మదిగా వన్ బై వన్ అబ్జర్వ్ చేసుకుంటూ ఫాల్ట్స్ చేయాలండి. మీకు ఇట్లాంటి స్కిల్స్ నాలెడ్జ్ కావాలంటే PrumoLET Skill Builders దగ్గరకు వచ్చి మీరు నేర్చుకోవచ్చు. ఇట్లాంటి పీసీబీస్ మీరు ఏమైనా రిపేర్ చేయించాలనుకుంటే మాకు పంపించచ్చండి. CIRCUIT CARE ELECTRONICS లేదా PrumoLET Skill Builders అని మీరు సెర్చ్ చేస్తే వస్తుంది. మా వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. Thank you అండి.